Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. గ్రంథపఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత నుండి రెండవ అధ్యాయమైన ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయం నుండి 7వ శ్లోకము. ఈ శ్లోకాలన్నీ జనక మహారాజే చెప్తున్నాడనమాట. ఇవన్నీ ఒకటే టాపిక్ను ఎన్నో రకాలుగా మనం అర్థం చేసుకోవాలని చాలా ఉదాహరణలు ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క ఉదాహరణ చెప్తూ మనకు అందిస్తున్నారనమాట. కాబట్టి అంతా ఒకటే ఉంది అనుకోకుండా ప్రతిదీ అర్థం చేసుకుంటే బాగుంటుంది. మనకు అర్థం కావడానికి ఎన్నో రకాలుగా మనకు అందిస్తున్నారు. ఇప్పుడు 7వ శ్లోకం. ఆత్మజ్ఞానా జగద్భాతి ఆత్మజ్ఞానాన్న భాసతే రజ్వజ్ఞానాద హిద్భాతి తద్జ్ఞానాద్ భాసతే నహి. ఆత్మజ్ఞానాద్ జగద్భాతి ఆత్మజ్ఞానాన్న భాసతే రజ్వజ్ఞానాద హిద్భాతి తద్జ్ఞానాద్ భాసతే నహి. పదాల యొక్క అర్థం. ఆత్మజ్ఞానాత్ ఆత్మను తెలుసుకొనకపోవుట వలన, జగత్ అంటే సంసారము, భాతి అంటే తోచుచున్నది, ఆత్మజ్ఞానాత్ అంటే ఆత్మను తెలుసుకొనుట వలన, న భాతి అంటే తోచుట లేదు, రజ్వజ్ఞానాత్ అంటే త్రాడు అని తెలుసుకొనకపోవుట వలన, అహి అంటే సర్పము, భాతి అంటే తోచుచున్నది, చ అనగా మరియు, తత్ జ్ఞానాత్ అనగా ఆ రజ్జు జ్ఞానము వలన, నా భాసతే హి అంటే సర్పము తోచుట లేదు కదా. ఇది చాలామంది అందరూ ఇచ్చిన ఉదాహరణలే, ఇందులో కూడా ఉంది. ఇందులో నుంచి అందరూ తీసుకొని ఉంటారు. అర్థము: ఆత్మ గురించిన అజ్ఞానంతో జగత్తు ఉన్నట్లుగా తోస్తుంది. ఆత్మజ్ఞానం వస్తే ప్రపంచం అదృశ్యమైపోతున్నది. తాడును తాడుగా తెలుసుకోకపోవడం చేతనే పాము అనే భ్రమ కలగడం సంభవం అవుతున్నది. తాడు అని తెలియగానే పాము భ్రమ నశిస్తుంది. దీనికి మరికొంత వివరణ. అనంతనామ రూపాలతో అత్యాశ్చర్యకరమైన ఈ సృష్టి అంతా ఏ విధంగా ఉందో తెలియచెప్పడానికి వేదాంతంలో తరచుగా వాడబడే రజ్జు సర్పభ్రాంతి ఉపమానాన్ని తీసుకువచ్చేరు. అధిష్టానంగా ఉన్నది తాడు అని తెలియనిస్తుంది. అజ్ఞానం నుండి ఉన్నది పామే అని భ్రాంతి జనిస్తుంది. బుద్ధి ఆవరణలో ఉండిపోవడము, మనస్సు విక్షేపం చెంది దృశ్యాలను చూస్తూ కష్ట సుఖాలను అనుభవించడము జరుగుతున్నది. ఆ అనుభవాలకు చెలిస్తూ ఊహాలోకాలు నిర్మిస్తూ ఈ భ్రాంతిని కొనసాగేటట్లు చేసేది మనస్సే. అనుభవాలకు చలించడంతో రాగద్వేషాలు బయలుదేరుతున్నాయి. వీటి ఆధారంగా మళ్ళీ అనుభవాలు వస్తూ వాటికి చలిస్తూ ఈ భ్రాంతి అనంతంగా సాగిపోతూనే ఉంది. అధిష్టానం తెలియగానే అజ్ఞానము తత్ఫలితమైన భ్రమ కూడా మాయం అయిపోతుంది. ఉన్నది తాడే అని నిశ్చయంగా తెలియగానే సర్పము, దానివల్ల కలిగిన భయము బాధామయం అయినట్లే ఉన్నది ఆత్మ చైతన్యమే అని తెలియని అజ్ఞానం నుండి అనుభవించేవాడు అనుభవింపబడేది అంటే విషయీ విషయాలు, విషయం విషయాలు అనుభవింపబడేదిగా గోచరించే ప్రపంచం ఉద్భవిస్తుంది. అనుభవిస్తున్నాననుకుంటున్న అహంకారం తన ఇష్టాయిష్టాలతో సుఖదుఖాలతో ఈ భ్రమను పెంచి పోషిస్తూ బాధ భరించలేనప్పుడు ఈ బంధం నుండి ముక్తి కోరుకుంటున్నది. ఈ భావన స్థిరపడిన కొద్దీ మనసు ఏకాగ్రత చెందుతుంది. ఏకాగ్రత నందిన మనస్సులో ఆలోచన ఉధృతం క్రమంగా తగ్గి ముక్తి కావాలనే ఈ చివరి ఒక్క కోరిక కూడా క్రమంగా అదృశ్యమైపోతుంది. ఆలోచన నశించగానే అహంకారం నశిస్తుంది. అహంకారం లేకపోవడమే ఆత్మ చైతన్యం స్వయంగా ప్రకాశించడం. ఇక్కడ ఏకంగా అద్వయంగా ఆత్మ మాత్రమే ఉంది. మీనింగ్ చాలా బాగుందండి, మరి ఒకసారి వినండి. ఉన్నది ఆత్మ చైతన్యమే అని తెలియని అజ్ఞానం నుండి అనుభవించేవాడు అనుభవింపబడేది అనుభవించేవాడు అనుభవింపబడేదిగా గోచరించే ప్రపంచం ఉద్భవిస్తుంది. అనుభవిస్తున్నామనుకుంటున్న అహంకారం తన ఇష్టాయిష్టాలతో సుఖదుఖాలతో ఈ భ్రమను పెంచి పోషిస్తూ బాధ భరించలేనప్పుడు ఈ బంధం నుండి ముక్తి కోరుకుంటున్నది. మనది అని అనుకొని మనం పెంచుకొని ఉంటాం కదా మోహము, అది ఆ మోహం నుంచి మనకు బాధ కలిగినప్పుడు మరలా మనం వదులుకోవాలనుకుంటాం కదా, అదే ఇక్కడ చెప్తున్నారు. బాధ భరించలేనప్పుడు ఈ బంధం నుండి ముక్తి కోరుకుంటున్నది. ఈ భావన స్థిరపడిన కొద్దీ మనస్సు ఏకాగ్రత చెందుతుంది. మనకు వద్దు అనుకున్న దాని మీద మనకు మనస్సు పోతుంది. ఏకాగ్రత నందిన మనస్సులో ఆలోచనల ఉధృతం క్రమంగా తగ్గి ముక్తి కావాలని ఈ చివరి ఒక్క కోరిక కూడా క్రమంగా అదృశ్యం అయిపోతుంది. ముక్తి కావాలని ఈ చివరి ఒక్క కోరిక కూడా క్రమంగా అదృశ్యమైపోతుంది. ఆలోచనల ఉద్భుతం క్రమంగా తగ్గి ముక్తి కావాలనే ఈ చివరి ఒక్క కోరిక కూడా క్రమంగా అదృశ్యం అయిపోతుంది. ఆలోచన నశించగానే అహంకారం నశిస్తుంది. అహంకారం లేకపోవడమే ఆత్మ చైతన్యం స్వయంగా ప్రకాశించడం. ఇక్కడ ఏకంగా అద్వయంగా ఆత్మ మాత్రమే ఉంది. ఉపనిషత్తులలో వాడిన ఉపమానమే జనకులు కూడా వాడడంతో జనకుని అనుభవం ఉపనిషత్ ఋషుల అనుభవం వంటిదేనని ఉపనిషద్ వాక్యాలు సత్యమని రుజువవుతున్నది. ఆత్మగా నా స్వభావము లక్షణాలు ఏమిటి? ప్రస్తుతం నాకొక వ్యక్తిత్వం ఉంది. ఆకాశం దృష్ట్యా పరిమిత స్థానం ఉంది. కాలంలో ప్రస్తుతం ఉన్నాను. అహంకారం నశిస్తే ఇంక నేను అనబడేది ఏదీ ఉండదు కదా. ఆ తరువాత నేను ఏ విధంగా ఉంటాను? అప్పుడు నా స్వభావం ఏమిటి? ఈ ప్రశ్నలకు రాబోయే శ్లోకంలో జవాబు చెప్పబోతున్నారు తన అనుభవ దృష్టితో జనకరాజర్షి. హరి ఓం తత్సత్.